హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియ భగవద్బంధులారా, రావణానంతపురంలో సీతాన్వేషణ 6వ స్వర్గ 22 వరకు తెలియజేసినాము. మరలా 23 నుండి ప్రారంభించుచున్నాము. ధూమ్రాక్షస్య చ సంపాతేర్భవనం మారుతాత్మజః విద్యుద్రూపస్య భీమస్య గణస్య విగణస్య చ. ధూమ్రాక్షస్య చ సంపాతేర్భవనం మారుతాత్మజః విద్యుద్రూపస్య భీమస్య గణస్య విగణస్య చ. తదనంతరం హనుమంతుడు క్రమంగా ధూమ్రాక్షుడు, సంపాతి, విద్యుద్రూపుడు, భీముడు, గనుడు, విఘనుడు, సుకనాసుడు, వక్రుడు, శరుడు, వికటుడు, బ్రహ్మకర్ణుడు, దంష్ట్రుడు, రోమస్సుడు, యుద్ధోన్మత్తుడు, మత్తుడు, ధ్వజగ్రీవుడు, నాది, విద్యుజ్జిహ్ముడు, ఇంద్రజిహ్ముడు, హస్తిముఖుడు, కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు అనే రాక్షస గ్రగణ్యుల భవంతుల మీదికి కూడా దూకి అక్కడ అన్వేషించాడు. వాయునందనుడును మహాతేజస్వి వానరశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు పైన పేర్కొన్న ఆ రాక్షసుల భవనాలన్నిటినీ వరుసగా అన్వేషిస్తూ వారి సమృద్ధిని, ఐశ్వర్యాన్ని చూశాడు. కాంతిమంతుడైన హనుమంతుడు రావణుని భవనం మీదికి నలువైపులా అమరి ఉన్న రాక్షస ప్రముఖుల గృహాలను దాటిన తరువాత రావణుని భవనాన్ని చేరుకున్నాడు. వానరుల్లో శార్దూలం వంటి వాడు, వానరశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు రావణుడు నిద్రించే సమయంలో మేల్కొని కావలి ఉండే రాక్షస స్త్రీలను చూశాడు. వికృత నేత్రాలున్న ఆ రాక్షస స్త్రీలు శూలాలు, ముద్గరాలు, శక్తులు, తోమరాలు మొదలైన ఆయుధాలు ధరించి ఉన్నారు. ఆ రావణుని భవనంలో నానా విధాలైన సైనిక విభాగాలను, భారీ శరీరాలతో అనేక రకాలైన ఆయుధాలను ప్రయోగించడానికి సంసిద్ధులై ఉన్న రాక్షసులను హనుమంతుడు చూశాడు. రావణుని ఆ మహాసౌధంలో వాయువేగం గల ఎర్రనివి, బాగా తెల్లవి, ఓ మోస్తరు తెల్లవి అయిన గుర్రాలను హనుమంతుడు చూశాడు. అదేవిధంగా అక్కడున్న చక్కని శిక్షణ పొందిన ఐరావతానికి దీటైన గజాలను కూడా చూశాడు. ఉత్తమమైన గజ ఉత్తమమైన గజజాతులలో జన్మించినవి, చక్కని రూపురేఖలు గలవి, శత్రుగజాలను పీడించినవి, శత్రు సైన్యాన్ని సంహరించగలవి, సతతము మధోదకాన్ని స్రవిస్తూ వర్షించే మేఘాల మల్లే, జలపాతాలతో కూడుకున్న పర్వతాల మల్లే కానవస్తున్న గజరాజులు హనుమంతుని కంటపడ్డాయి. మేఘాల ఉరుములాంటి ఘీంకార ధ్వనులు చేసే ఆ గజములను యుద్ధ రంగములో శత్రువులెవ్వరూ ఎదుర్కొనలేరు. రాక్షస రాజైన రావణుని గృహంలో బంగారంతో అలంకరింపబడి సూర్యుని మల్లే ప్రకాశిస్తున్న 1000 వాహినులను హనుమంతుడు చూశాడు. వాయునందుడైన హనుమంతుడు ఆ రావణుని గృహంలో అనేక ఆకృతులు గల పల్లకీలను, విచిత్ర లతాగృహాలను, చిత్రశాలలను, క్రీడాగృహాలను, కొయ్యతో నిర్మితమైన చిన్న పర్వతాలను, మన్మథ క్రీడలకు ఉపయుక్తమైన గృహాలను, పగటి వేళ సుఖంగా గడపడానికి అనువైన సుందర గృహాలను చూశాడు. మందర పర్వతంలాగా సాక్షాత్తు శివుని ఆవాసం వల్లే వెలుగొందుతున్న ఆ రావణుని భవనం పెంపుడు నెమళ్ళు విశ్రమించే స్థానాలతో ధ్వజాలు కట్టిన బెత్రదండాలతో శోభిల్లుతున్నది. ధ్వజాలు కట్టిన బెత్రదండాలతో శోభిల్లుతున్నది. ఆ భవనంలో సర్వత్రా అనేక రత్నాలతో నిండిన విధులున్నాయి. ఆ భవనంలో సర్వత్రా అనేక రత్నాలతో నిండిన నిధులున్నాయి. ధీరులైన పురుషులు ఆ భవనం కార్యనిర్వహణను శ్రద్ధతో పర్యవేక్షిస్తున్నారు. రత్నాల కిరణాలతోనూ రావణుని తేజస్సుతోనూ కిరణాలచే సూర్యుడు ప్రకాశించే రీతిలో ఆ భవనం తేజరిల్లింది. ఆ భవనంలోని శయ్యలు, ఆసనాలు, ప్రధానమైన పాత్రలు సమస్తం స్వర్ణమయమై ఉండడం హనుమంతుడు తిలకించాడు. ఆ రావణుని భవనంలో తేనెతో తయారు చేసిన మద్యం సతతం పానం చేయబడుతున్నది. మణిమాణిక్యాలు పొదిగిన పాత్రలు ఎల్లడలా కానవస్తున్నవి. మనోహరము విశాలము అయిన ఆ భవనం కుబేర భవనం మళ్ళే అలరారుతున్నది. అందెల రవాలతోనూ వడ్డాణాల చిరుగజ్జల నాదాలతోనూ మృదంగాలతో అరచేతులకు కలిగిన రాపిడిచే జనియించిన ధ్వనుల చేతను ఆ భవనం ప్రతిధ్వనిస్తున్నది. వందలాది స్త్రీల రత్నాలు నివసిస్తున్న ఆ రావణుని భవనం ఎన్నో ప్రాసాదాల సముదాయంతో ఆవృతమై ఉంది. వందలాది శ్రీరత్నాలు నివసిస్తున్న ఆ రావణుని భవనం ఎన్నో ప్రాసాదాల సముదాయంతో ఆవృతమై ఉంది. చక్కగా అమర్చబడిన గదులు, వాకిళ్ళు గల ఆ మహాసౌధంలోకి హనుమంతుడు ప్రవేశించాడు. రావణానంతపురంలో సీతాన్వేషణం 44వ శ్లోకం పూర్తి. తదుపరి ఏడవ స్వర్గ సుందరకాండ. ఏడవ స్వర్గ పుష్పక విమానాన్ని హనుమంతుడు తిలకించడం ప్రారంభించబడును. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.